కల్వా ఈరోజు ఏడు మే ఏడవ తారీఖు మనోళ్ళు ఈ ప్రచార రథం గుమ్మఘట్ట మండలం పోయి రిటర్న్ వస్తూ ఉంటే అజీజియా టాకీస్ దగ్గర, అక్కడైనా జరిగింది, అజీజియా టాకీస్ దగ్గర గుంపు వచ్చినారు.
అక్కడే
ఎవరంటే కండువాలేమో వైసీపీ కండువాలు వేసుకున్నారు, గుంపు వచ్చినారు. దాంట్లో లేడీస్ ఎక్కువ ఉన్నారా? లేడీస్ ఎక్కువ ఉన్నారంట. మరి వాళ్ళకి ఏమనిపించిందో బండిని చేతులతో బాదినారు,
కొలత కూడా కొట్టింది.
కాలుతో కొట్టినారు బండిని,
తర్వాత అది దాన్ని కట్ చేశారు.
తర్వాత ఇది కట్ చేసినారు. రైట్ రా.
లేదు సార్, నేను
సో ఇది బ్లేడ్తో కట్ చేసినారు. నాకు అర్థం కాని విషయం ఏమంటే, మీరు ప్రచార రథాలు మూడు నెలల నుంచి తిప్పుతా ఉన్నారు. మీ ప్రచార రథంకి ఎవరైనా ఎక్కడైనా అడ్డు తగిలినారా? ఇలాంటి దుశ్చర్యలు పాల్పడినారా? ప్రచార రథాన్ని కాలుతోనో చేతులతోనో కొట్టినంత మాత్రాన మీలో ఉండే అసహనం తెలుస్తూ ఉంది, వైసీపీ వల్ల ఉండే అసహనం తెలుస్తూ ఉంది. మీరు చేసుకున్న తప్పిదాల వల్ల మీకు జనాలు వ్యతిరేకత ఎవడే కనిపిస్తుంది, జనాల్లో వ్యతిరేకత మీకు కనిపిస్తూ ఉంది. మా పైన సానుకూలత జనాల్లో కనిపిస్తూ ఉంది. అంత మాత్రానికి మీ అక్కసు ఇలా వెలుగక్కుతున్నారంటే చెప్తున్నా, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ మా అధ్యక్షుడు, మా BCY అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ గారి పైన వాళ్ళు ప్రచారం పోయినప్పుడు వాళ్ళపైన దాడి చేసినారు. ఆ దాడి చేసినందుకే అందులో వ్యూహకర్త అనంతపురం డిఐజీ గారు అమ్మిరెడ్డి గారు అని తెలిసింది. ఎలక్షన్ కమిషన్ ఆయన ఆల్రెడీ సస్పెండ్ చేసింది. ఆ స్టేజ్లో ఉండే వాళ్ళకే ఆ స్టేజ్లో ఉండే వాళ్ళకే తప్పలేదు ఏమి సస్పెన్షన్ అనేది. మరి మీరు ఎవరైతే సోకాల్డ్ వైసీపీ లీడర్స్ ఉన్నారో, ఈ పని మరి లీడర్సే చేసినారు, కార్యకర్తలు చేసినారు, చాలామంది ఉన్నారేంపా ఆడ గుంపులో, ఒక అరవై డెబ్బై మంది పైన ఉంటారా?
చాలామంది వంద మంది దాకా.
వంద మంది దాకా ఉన్నారు. సో మీ అక్కస్ ఇలా వెలగక్కుతున్నారు, ఇది చాలా హాస్యాస్పదము. మళ్ళా ఎలా అంటే ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లే, హాస్యాస్పదమనే చెప్పొచ్చు. ఫ్లెక్సీలకు వస్తే ఏమొస్తుంది, ఎవరు చేస్తారు ఇది?
ఎవరు చేస్తారు ఈ పని చెప్పండి? మేము ఓడిపోతున్నాము అనే భయం ఉండే వాళ్ళే అవతల వాళ్ళ మీద అటాక్ చేస్తారు. ఏ మేము గెలుస్తాంలే అనుకునే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతారు. వాళ్ళకి వేరే వాళ్ళ గురించి ఆలోచించే అవకాశం కూడా ఉండదు, టైమే ఉండదు. నా పరిస్థితి అంతే. పొద్దున్నుంచి రాత్రి వరకు రోజుకు మూడు నాలుగు గంటలే నిద్రపోతున్నాను. నేను జనాల్లో తిరుగుతున్నాను. మీకేం బాధ? ఇది డెమోక్రటిక్ కంట్రీ, ప్రజాస్వామ్యబద్ధంగా నాకీ హక్కు ఉంది ఎమ్మెల్యేకి పోటీ చేయడానికి, నాకీ హక్కు ఉంది ఓట్లు అడగడానికి, నాకీ హక్కు ఉంది ప్రచార రథం తిప్పడానికి. మీ ఇంటికి వచ్చింటే, మీ ఇంట్లో ఏమైనా డిస్టర్బ్ చేసింటే మీరు ఏమైనా చేయొచ్చు, కానీ రోడ్లో తిరిగే బండి మీద మీరు ప్రతాపం చూపించడం ఏంది? ఇదైతే మేము BCY పార్టీ క్యాండిడేట్గా మేము ఖండిస్తున్నాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.